రక్తము నీళ్లు రెండు కలిసి ఒకే చోట ప్రవహించలేవు, గుర్తుపెట్టుకోండి. ఈ వాక్యం నరేంద్ర మోదీ గారు రెండు వేల పదహారులో పాకిస్తాన్ను ఉద్దేశించి మాట్లాడారు. అది కూడా ఊరి దాడి సందర్భంగా నరేంద్ర మోదీ గారు పాకిస్తాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు. Blood and water cannot flow together అని చెప్పి. ఏంటి దాని మీనింగ్? ఇప్పుడు ఇది యాక్షన్లోకి వచ్చింది. సింధు జలాలను భారతదేశం పాకిస్తాన్కు వెళ్లకుండా ఆపేస్తోంది. పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య ఉన్న సింధు జలాల ఒప్పందం అంటాం, indus water treaty అంటాం, షార్ట్ కట్లో ఐడబ్ల్యూటీ అంటాం. ఇండస్ వాటర్ ట్రీటీని అంటే ఆ ఒప్పందాన్ని భారతదేశం రద్దు చేసుకుంది. భారతదేశం నుంచి నీళ్లు ఆపితే పాకిస్తాన్కు వచ్చే నష్టం ఏమిటి అంటారా? అసలు ముందు దానికంటే అసలు చరిత్ర లోపలికి మనం వెళ్ళాలి. అసలు ఆ indus water treaty ఎందుకొచ్చింది, ఎవరు చేశారు, ఎవరా మహానుభావుడు మార్తాండ తేజుడు, ఆ కథా కమామిష్ ఏంటో చరిత్ర ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింధు జలాల ఒప్పందం లేదా ఇండస్ జలాల ఒప్పందం లేదా indus water treaty అనేది భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య జలాల పంపకం మీద కుదిరినటువంటి అంతర్జాతీయ ఒప్పందం. సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆ సంవత్సరం ఆ తేదీన ఈ ఒప్పందం అనేది కుదిరింది. ఈ ఒప్పందం చేయడానికి మధ్యవర్తిగా ప్రపంచ బ్యాంక్ వచ్చి కూర్చుంది. ఎందుకు చేశారు అంటే ఇండస్ ఆ నదీ వ్యవస్థలో ఉన్నటువంటి నీటిని రెండు దేశాలు ఎలా వినియోగించుకోవాలో నిర్ణయించడానికి అయినటువంటి మీటింగ్ అన్నమాట. వరల్డ్ బ్యాంకు మధ్యవర్తిత్వం చేస్తే ఒకవైపు భారతదేశం తరపున ఆనాటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు కూర్చొనున్నారు. మరోపక్క పాకిస్తాన్ తరపు నుంచి వాళ్ల నాయకుడు మహమ్మద్ అయ్యూబ్ ఖాన్ ఆనాటి పాకిస్తాన్ అధ్యక్షుడు కూర్చొని ఉన్నాడు. ఇక ఈ ఒప్పందంలో భాగంగా సింధు నది సింధు నది కాదండి, సింధు జలాలు అని చెప్పి మనం పిలుస్తున్నాం. అంటే ఒక్క నది కాదక్కడ, మొత్తం ఆరు ప్రధానమైన నదులున్నాయి. Sindhu, Jhelum, Chenab, Ravi, Beas, of course Sutlej, ఈ నదులన్నీ ఉన్నాయి. ఈ నదులకు సంబంధించిన నీటి పంపకం ఎలా చేయాలి అన్నటువంటి మీటింగ్ అనమాట. సో ఫైనల్గా ఆ మీటింగ్లో ఏం తేల్చారంటే పశ్చిమం వైపు ఉన్నటువంటి నదులు అంటే సింధు నది, జీలం నది, చీనాబు నది, ఈ మూడు నదులను పూర్తిగా పాకిస్తాన్కు ఇచ్చేసిన పరిస్థితి. అలాగే తూర్పు నదులు రావి, బియాస్, సట్లేజ్ ఇవి భారతదేశానికి ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే భారతదేశం ఈ తూర్పు నదుల్లో ఉన్నంత నీటిని పూర్తిగా వినియోగించుకోవచ్చు. అంటే సాగు కోసం కానీ, విద్యుత్ ఉత్పత్తి కోసం కానీ, పారిశ్రామిక అవసరాల కోసం కానీ ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం మాట్లాడినటువంటి మూడు నదులున్నాయే, సింధు, జీలం, చీనాబ్, దీనికి సంబంధించిన నీటిని పాకిస్తాన్కు వెళ్లే విధంగా, పాకిస్తాన్కు ఇచ్చే విధంగా ఆనాడు ఒప్పందంపై సంతకం పెట్టారు. కానీ ఎప్పుడైనా సరే అండి, ఒప్పందం మీద సంతకం పెట్టినప్పుడు ఎవరెవరికి ఎన్ని నీళ్లు వస్తున్నాయి, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ నీళ్లు వస్తున్నాయి అనేది కూడా చూసుకోవాలి కదా, అవునా కాదా? ఇప్పుడు ఒక పెద్ద పిజ్జా తీసుకొని వచ్చామండి, దాన్ని మీరు ఈక్వల్గా కట్ చేసి ఇద్దరిని కూర్చోబెట్టి చెరో మూడు ముక్కలు ఇచ్చారనుకోండి, అక్కడ సమస్య లేదు. కానీ ఆ పిజ్జాను ఈక్వల్గా కట్ చేయకుండా చాలా తెలివిగా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పిజ్జాను ఒకడికి వెళ్లేలా చేసి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the పిజ్జాను ఇంకొకటికి వెళ్లేలా చేశారనుకోండి, చూస్తేనేమో మూడు ముక్కలు నీకు ఇచ్చాను మూడు ముక్కలు నీకు ఇచ్చాను అని చెప్పి మాట్లాడారనుకోండి, ఎలా ఉంటుంది అంటే ఎనభై శాతం మొత్తం టోటల్ వాటర్ ఫ్లోలో ఎనభై శాతం ఈ నదులల్లో ఉన్నటువంటి జలాలు పాకిస్తాన్కు బెనిఫిట్ అయ్యే విధంగా ఈ ఒప్పందాన్ని నెహ్రూ గారు కుదిర్చారు. అంటే పాకిస్తాన్ దేశానికి పాజిటివ్గా ఉండే విధంగా పాకిస్తాన్ దేశానికి ఎనభై శాతం వాటర్ ఫ్లో వెళ్లే విధంగా నెహ్రూ గారు ఆ ఒప్పందం మీద సంతకం పెట్టారు. అంటే పాకిస్తాన్కు లాభం కలిగించే విధంగా జవహర్లాల్ నెహ్రూ గారు చేసినటువంటి పని అనమాట. సో ఇప్పుడు ఏం జరిగిందండి? అన్యాయం జరిగింది. అత్యంత అన్యాయంగా ఉన్న ఆ ట్రిటీ మీద నెహ్రూ గారు సంతకం పెట్టారు. నెహ్రూ చేసినటువంటి హిమాలయన్ బ్లండర్స్లో ఇది కూడా ఒకటి, ఐడబ్ల్యూటీ కూడా ఒకటి, indus water treaty అన్నది. మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తే అర్థమైపోతుంది. యుఎస్ఏకు మెక్సికోకు మధ్య కూడా అండి, ఎప్పుడు అనంటే నాకు గుర్తుండి నైన్టీన్ ఫార్టీ ఫోర్లో జరిగింది ఆ వాటర్ ట్రీటీ. దాంతో ఒకసారి కంపేర్ చేస్తే ఇండస్ వాటర్ ట్రీటీని ఎంత అన్యాయమో అర్థమవుతుంది. యుఎస్ మెక్సికో మధ్య నదీ జలాల పంపిణీ ఎట్లా జరిగిందో దానికి నైంటీ టైమ్స్ ఎక్కువగా పాకిస్తాన్కు నీళ్లు భారతదేశం నుంచి వెళ్లే విధంగా ఒప్పందం అనేది కుదుర్చుకున్నారు. అంటే అంత దారుణమైనటువంటి ఒప్పందం అన్నమాట. సో పాకిస్తాన్కు లాభం చేకూర్చడం వల్ల ఆనాడు నెహ్రూ గారు పొందిన లాభం ఏంటో మనకు అర్థం కాలేదు. అంటే పాకిస్తాన్ ప్రేమికులు భారతదేశంలో ఉంటారు, మైనారిటీలలో చాలామంది పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి వాగేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ గుంపగుత్తగా కుటుంబాలు కుటుంబాలు వచ్చి లైన్లలో నిలబడి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాయేమో జనరేషన్స్ జనరేషన్ అని చెప్పి నెహ్రూ గారు ఆనాడు చాలా ముందు చూపుతో ఆలోచించారేమో. నిజానికి నెహ్రూ గారు ఆ కోణంలో గనక ఆలోచించుంటే అబ్బో స్ట్రాటజికల్గా చాలా తెలివైన వాడని చెప్పాలి. ఎందుకంటే నెహ్రూ గారి తర్వాత వచ్చిన ఇందిరమ్మ వెంట, ఇందిరమ్మ తర్వాత వచ్చినటువంటి రాజీవయ్య వెంట, రాజీవయ్య తర్వాత సోనియమ్మ వెంట, ఇప్పుడు రాహులయ్య వెంట, తర్వాత ప్రియాంక వెంట, ఆ తర్వాత ప్రియాంక బుడ్డోళ్ల వెంట, మొత్తం మైనారిటీలు మైనారిటీలను కుటుంబాలతో సహా వాళ్ళ జనరేషన్స్తో సహా లైన్లు కట్టి ఓట్లు వేయించే విధంగా నెహ్రూ గారు ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉన్నాయంటే ఎంత తెలివిగా తమ కుటుంబాలకు జనరేషన్స్ జనరేషన్స్కు పదవి కట్టబెట్టడానికి మైనారిటీల ఓట్లు దండుకోవడానికి ఏం ప్లాన్ వేశారా నాయన అని చెప్పి అనిపిస్తుంది. చూడ్డానికేమో మూడు నదులు తూర్పు వైపు ఉన్నటువంటి రావి, బియాస్, సట్లేజ్ భారతదేశం వైపు ఉపయోగించుకుంటున్నారు అన్నట్టు కనిపిస్తుంది. కానీ ఓవరాల్గా చూస్తే సింధు, జీలం, చీనాబ్ పాకిస్తాన్కి ఇచ్చారు కదా, మొత్తం ఓవరాల్గా వాటర్ లెక్కలు మీరు తీసి చూస్తే ఎయిటీ పర్సెంట్ పాకిస్తాన్కే బెనిఫిట్ అయ్యే విధంగా ఆ ట్రిటీ అనేది ఉన్నది. మరి ఈ ట్రిటీ నైన్టీన్ సిక్స్టీలో సైన్ చేశాక ఎప్పుడైనా సరే దీన్ని తాత్కాలికంగా రద్దు చేయడం కానీ క్యాన్సిల్ చేయడం కానీ జరిగిందా అని మనం చరిత్రను కనుక అధ్యయనం చేస్తే లేదండి, ఎప్పుడూ కూడా దీన్ని రద్దు చేయడం కానీ క్యాన్సిల్ చేయడం కానీ జరగలేదు. అత్యంత శక్తివంతమైనటువంటి యుద్ధాలు పంతొమ్మిది వందల అరవై ఐదులో భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం జరిగింది. ఈ రెండు యుద్ధాలు జరుగుతున్నటువంటి సమయంలో కూడా, ఎన్నెన్నో డిస్ప్యూట్స్ ఉన్నటువంటి సమయంలో కూడా ఈ ఇండస్ వాటర్ ట్రీటీని ఏనాడు కూడా భారతదేశం ఆపలేదు. అంటే ఒక పక్క పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం మీద యుద్ధం చేస్తున్నారు, బాంబులేస్తున్నారు, కాల్పులు జరుపుతున్నారు, అయినా సరే నీళ్లు మాత్రం భారతదేశం అంటే ఆనాటి ప్రభుత్వాలు వాళ్ళకి ఆపలేదు. పుష్కలంగా నీళ్లు ఉపయోగించుకుంటూ ఉన్నారు పాకిస్తాన్ వాళ్ళు. ఆ నీళ్లతో పంటలు పండించుకుంటూ ఉన్నారు, నీళ్లు తాగుతూ ఉన్నారు, పరిశ్రమలు, విద్యుత్తు ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. భారతదేశం మీద బాంబులు వేయడము, దాడులు చేయడం, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పోనీ ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది కదా, వాళ్ళు ఏమన్నా ఆపారా ఏదన్నా టైం తీసుకొని అంటే వాళ్ళు ఏం ఆపలేదు. కానీ నరేంద్ర మోదీ గారు ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే రెండు వేల ఒకటిలో వాజ్పేయి గారు ఉన్నప్పుడు భారత పార్లమెంట్ మీద దాడి జరిగింది, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ టైంలో కూడా ఆపలేదండి, ఆపలేదు. ఈ ట్రీటీని ఏమి క్యాన్సిల్ చేయలేదు. రెండు వేల పదహారు ఊరి దాడి సందర్భంలో నరేంద్ర మోదీ గారు ఒక వార్నింగ్ ఇచ్చి వదిలారు. సడన్ గా ఏకదమ్న క్యాన్సిల్ చేశారనుకోండి మోదీ గారు, ఈయన వచ్చిన మూడు సంవత్సరాలకే భారత్ పాకిస్తాన్ రెండు దేశాల మధ్య చిచ్చు పెడుతూ ఉన్నాడు, అంతర్జాతీయ ఒప్పందాన్ని కూడా ఉల్లంఘిస్తున్నాడు మోడీ, ఇతను ఒక నియంత అని చెప్పి మొత్తం పాశ్చాత్య పత్రికలన్నీ కూడా కోడై కూయడము, నరేంద్ర మోదీ గారి రెప్యుటేషన్ దెబ్బతీస్తున్నాము అన్న కోణంలో భారత్ రెప్యుటేషన్ని దెబ్బతీసే పనిచేయడము, అంటే అంతర్జాతీయ ఒప్పందానికి భారతదేశం విలువ ఇవ్వదు అన్న పాయింట్ ప్రపంచ దేశాల ముందు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేయడము, దాని ద్వారా చాలా దేశాలకు భారతదేశంతో స్నేహ సంబంధాలు, దౌత్య సంబంధాలు, వ్యాపార సంబంధాలు అవన్నీ కూడా దెబ్బతీసే ప్రయత్నాలు చేయడానికి చాలా దేశాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. అందుకని మోదీ గారు ఏం చేశారంటే blood and water can not flow together అన్నట్టుగా ఒక వార్నింగ్ ఇచ్చి వదిలారు. అంటే ఇండైరెక్ట్గా మెదడులో పడేశారు, ఎప్పుడైనా సరే మేము దీన్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది అని. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి జరిగింది. ఆ సమయంలో కూడా భారతదేశము పాకిస్తాన్కి వెళ్ళేటటువంటి నీళ్లు ఆపలేదు. ఆ టైంలో బాలాకోట్కు వెళ్ళి సర్జికల్ దాడులు చేసింది భారతదేశం, కానీ నీళ్లు మాత్రం ఆపలేదు. వియన్నా కన్వెన్షన్లో జరిగినటువంటిది కూడా ఒకటి ఉందండి. ఎప్పుడు కూడా భారతదేశం ఇంటర్నేషనల్ అగ్రిమెంట్స్ను తోసిపుచ్చే విధంగా ప్రయత్నం చేయలేదు. మోదీ గారు ఎప్పుడు కూడా అంతర్జాతీయ నిబంధనలను, ఆ ఒప్పందాన్ని మేము రెస్పెక్ట్ ఇస్తూనే ముందుకు కొనసాగుతాము అన్నట్టుగానే వెళ్ళారు. కానీ ఇక ఇప్పుడు సామాన్యుల మీద దాడి జరిగేసరికి ఇరవై ఏడు మందిని కాశ్మీర్లో పొట్టన పెట్టుకునేసరికి దాని వెనక ఉన్నటువంటి వాళ్ళు పాకిస్తాన్లో శిక్షణ పొందినటువంటి వాళ్ళు అన్నది స్పష్టమయ్యేసరికి సిసిఎస్ మీటింగ్లో, అంటే భద్రతపై జరిగినటువంటి క్యాబినెట్ కమిటీ మీటింగ్లో డిసైడ్ చేసేశారు. అంతర్జాతీయంగా ఎన్ని ఒత్తిళ్లు అన్నారని, ఎన్ని బెదిరింపులు అన్నారని, భవిష్యత్తులో భారతదేశాన్ని విలన్గా చూపించే ప్రయత్నమైనా చేయని, we don't care, నీళ్లు ఆపి తీరాల్సిందే, ఎట్ ఎనీ కాస్ట్ నీళ్లు ఆపి తీరాల్సిందే. పాకిస్తాను దాహార్తిని తీర్చే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసి పారేస్తూ ఉన్నాము అని చెప్పి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రకటించింది. అఫ్కోర్స్ వాగా అటారీ సరిహద్దును కూడా తక్షణం మూసేయండి అని చెప్పి ఆర్డర్ వేశారు, మూసిపారేశారు. పాకిస్తాన్ జాతీయులకు భారతదేశంలో ప్రవేశించడాన్ని నిషేధించారు, వాళ్ళ వీసాలు క్యాన్సిల్ చేశారు. ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్లకు ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఇచ్చారు, దొబ్బేయండి మీ దేశానికి అని చెప్పి టైం ఇచ్చారు. సీరియస్గానే రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఈ నీళ్లకు సంబంధించినటువంటి ఇంపాక్ట్ అండి చాలా చాలా పాకిస్తాన్ మీద ఉండబోతోంది. నిజానికి ఇప్పుడు పాకిస్తాన్ ల్యాండ్లు కనుక మనం తీసుకొని చూస్తే one thirty five million acre feet of water ప్రతి సంవత్సరం, నూట ముప్పై ఐదు మిలియన్ ఎకరాలు అని అంటే ఒకసారి అర్థం చేసుకోండి. అంత భాగము ప్రతి సంవత్సరం నీళ్లు మన భారతదేశం నుంచి వెళ్ళి వాళ్ళ వ్యవసాయానికి చాలా తోడ్పడుతున్నాయి. అందులో అంటే పాకిస్తాన్ ప్రాంతంలో కూడా పంజాబ్ ప్రావిన్స్, సింధ్ ప్రావిన్స్ అని చెప్పి అంటారు. ఆ రెండు ప్రావిన్సెస్కు కూడా ఫుల్గా పుష్కలంగా నీళ్లు వెళ్ళడం వల్ల వాళ్ళు బాస్మతి బియ్యం పండించుకుంటారు, గోధుమలు పండించుకుంటారు, కూరగాయలు ఓ ఇక వాళ్ళకి కావాల్సినన్ని ఈ నీళ్లతో పండించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ నీళ్లు ఆపేసరికి అండి, I'm sure this disruption could lead to widespread drought, food shortages కానీ, ఎకనామిక్ కేయాస్ కానీ పాకిస్తాన్లో రావడానికి చాలా చాలా కారణం అవుతుంది. ముఖ్యంగా మోస్ట్ పాప్యులస్ రీజియన్స్ ఉన్నాయి పాకిస్తాన్ లోపల, పంజాబ్ కానీ సింధు కానీ, బాగా జనాభా ఉన్నటువంటి, జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాలు. ఒక్కసారిగా అండి డ్రాట్ వచ్చి పడింది అని అంటే గిలగిల గిలగిల గింజుకొని చస్తారు. దాని ఇంపాక్ట్ ఇమ్మీడియట్గా తెలియదు, ఎందుకంటే ఫుడ్ స్టోరేజ్ అనేది ఉంటుంది కదా వాళ్ళ గోడౌన్స్ లోపల, దాన్ని ఉపయోగించుకుంటారు ముందు. అఫ్ కోర్స్ రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి పాకిస్తాన్ లోపల. నీళ్లు ఆపేసింది భారతదేశము అంటే తర్వాత పాకిస్తాన్లో వ్యవసాయం మీద దెబ్బ పడుతుంది కాబట్టి ఫుల్ పాకిస్తాన్ మార్కెట్ లోపల బియ్యానికి, గోధుమలకు, ఫుడ్ మొత్తానికి అండి ఫుల్గా రేట్లు పెరిగిపోతాయి. ఇక నెక్స్ట్ నీళ్లు ఇలాగే ఆపాలండి, ఏదో ఓ నెల, రెండు నెలలు, మూడు నెలలు కాదు, రద్దు చేసి పారేసింది కదా భారతదేశము. ఇండెఫినెట్గా రద్దు చేస్తుందా లేదా మనకు తెలియదు. Just one to two years ఆపి పారేశారనుకోండి నీళ్లు, ఒక్కొక్కడికి కళ్ళల్లో నుంచి నీళ్లు కాదు బ్లడ్ కారుతుంది పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్లకు. రెండు సంవత్సరాలు నీళ్లు ఆపితే చాలు మొత్తం గిలగిల గిలగిల గింజుకుంటారు. ఇంకా తర్వాత ఇంకా చాలా కాలం సంవత్సరాల తరబడి పొడిగించాల్సినటువంటి అవసరం ఉంది పాకిస్తాన్ వాళ్లకు. నీళ్లు ఒక్క చుక్క కూడా ఇవ్వకుండా ఒక్కొక్కడిని అండి ఈ రేంజ్లో భయపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారిగా పాకిస్తాన్ యొక్క జీడిపి అనేది పడిపోయింది అనుకోండి, ఇక ఆ తర్వాత ఒకడినొకడు తన్నుకు చచ్చేటటువంటి పరిస్థితి వస్తుంది. పాకిస్తాన్ దేశంలో అరాచకం విపరీతంగా పెరిగిపోతుంది. తినడానికి తిండి లేదనుకోండి, వాడే పండించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు అనుకోండి, బొచ్చ పట్టుకొని ఏ దేశం దగ్గరికి వెళ్ళి అడుక్కుంటాడు?
పైసలు ఇస్తే మాత్రమే కాదు కదండి, ఫుడ్ కావాలి కదా. ఫుడ్ కావాలంటే ఏ దేశం ఇస్తుంది? బియ్యం కావాలి, అది కావాలి, గోధుమలు కావాలంటే ఏ దేశం ఇస్తుంది? రష్యా ఉక్రెయిన్ యుద్ధం వచ్చేసరికి చాలా దేశాలు గజగజలాడిపోయాయి, ఫుడ్ స్టోరేజ్ చేసుకోవడం మొదలుపెట్టాయి. సో ఇప్పుడు మాత్రం అండి చాలా చాలా శక్తివంతమైన మెసేజ్ మాత్రం వెళ్ళింది. ఆనాడు వరల్డ్ బ్యాంక్ తరఫున ఆ ఒప్పందం మీద సంతకం చేసినటువంటి ఆయన ఎవరంటే డబ్ల్యూఏబి ఇల్లిఫ్ అని చెప్పి ఆయన పేరు. మరి ఇప్పుడు వరల్డ్ బ్యాంక్లో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళందరూ కూడా భారతదేశం మీద ఒత్తిడి తీసుకొచ్చినా సరే, రకరకాల రూపాలలో ఒత్తిళ్లు తీసుకొని వస్తూ ఉంటుంది వరల్డ్ బ్యాంక్, అంత సామాన్యంగా ఊరుకోదు ఎప్పుడు కూడా. బట్ ఆ ఒత్తిళ్లన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా భారత ప్రభుత్వం ఉంది అన్న విషయం అర్థమవుతోంది. నువ్వు ఎన్ని ఒత్తిళ్ళైనా చెయ్యి, ఏమన్నా చెయ్యి, మేం మాత్రం వదిలిపెట్టం. ఇప్పుడు వీడిని, మా సామాన్యులను వీళ్ళు టచ్ చేశారు, సామాన్యుల జోలికొచ్చారు, ఇక మేము వదిలిపెట్టము అని చెప్పి భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము, వరండాలో లైట్ వెలగాలంటే వరండా లోపలికి వెళ్ళి స్విచ్ చేయాల్సిన అవసరం లేదు, ఇంటి లోపల స్విచ్ చేసామంటే వరండా లోపల లైట్ వెలుగుతుంది. పాకిస్తాన్ వాడికి నీళ్లు ఆపారనుకోండి, దాని ఇంపాక్ట్ డైరెక్ట్గా kashmir మీద పడుతుంది. kashmir లోపలికి వచ్చే వేర్పాటువాదులకు రావాల్సిన డబ్బులు ఆగిపోతాయి, వాళ్ళ శిక్షణలో తేడా వచ్చేస్తుంది, శిక్షణ తాత్కాలికంగా ఆగిపోయే పరిస్థితులు క్రియేట్ అవుతాయి, ఇంకా చాలా చాలా క్రియేట్ అవుతాయి, భయం క్రియేట్ అవుతుంది. భారతదేశం తర్వాతి చర్యలకు పాకిస్తాన్ ఇంకా ఎంతవరకు సిద్ధంగా ఉందో అది కూడా తెలుస్తుంది. బట్ నరేంద్ర మోదీ గారు ఇమ్మీడియట్గా తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రం అద్భుతంగా ఉంది. నెహ్రూ, కాంగ్రెస్ వీళ్ళందరూ చేసినటువంటి తప్పుల వల్ల కొన్ని సందర్భాలలో ఇప్పుడున్నటువంటి భారత ప్రభుత్వం కూడా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అఫ్ కోర్స్ భారత ప్రజలు కూడా సమస్యను ఎదుర్కోవాల్సినటువంటి అవసరం వస్తుంది. లేకపోతే పాకిస్తాన్ వాడికి అన్నన్ని నీళ్లు ఇవ్వడం ఏంటండి? పైనున్న దేశాలు కిందున్న దేశాలకు ఉదారంగా నీళ్లు ఇవ్వవలెను, ఇదంతా బాగానే ఉంది వాక్యం చదువుకోవడానికి. అరే కిందున్న దేశం వాడు పైనున్న దేశాన్ని కబళించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, తీవ్రవాదులను పంపిస్తూ ఉంటే, సామాన్యుల మీద దాడులు చేస్తూ ఉంటే ఇంకా వాడికి నీళ్లు ఇచ్చేదేంటి? ఇప్పుడు అది జరిగింది. అలాగే పాకిస్తాన్కు వెళ్లే ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, టమాటోలు, ఆ ట్రక్కులు కనుక ఆగిపోయాయి అనుకోండి, గుజరాత్ లోపల, బాంబే లోపల గిలగిల్లాడిపోతారు. ఒక్క వారం రోజులు టమాటాలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఆగిపోతే పాకిస్తాన్ లోపల గింజుకుంటారు. పరిస్థితి అలా ఉంటుంది. కంప్లీట్గా ఆపేశారనుకోండి, ఇక నానా చావు చస్తారు. ఇంకా చాలా చాలా చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. అఫ్ కోర్స్ మరోపక్క ఏ తీవ్రవాదులైతే, ఎవడైతే ఈ సామాన్యులను పొట్టన పెట్టుకున్నారో వాళ్ళు, వాళ్ళ నాయకులు, వాళ్ళను తయారు చేసిన వాళ్ళు, వాళ్ళను పంపించిన వాళ్ళు ఒక్కొక్కడిని వెతికి వెతికి వేటాడి ఆ విషయం భారత ప్రజలకు ప్రకటించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. అది విషయం. ధన్యవాదాలు.